మదర్ తెరిసా ఫౌండేషన్కి వచ్చేసినటువంటి ఆత్మకూరు ఆ, ఆత్మకూరు ఎడ్నమ్మ మెమోరియల్ ట్రస్ట్ నుంచి మన సార్ గారు వచ్చున్నారు. సార్ గారు ఇక్కడ మదర్ తెరిసా ఫౌండేషన్ వారు చేస్తున్న సేవలను చూసి ఆ, వారి తరపున ఆ, మ- ఆత్మకూరు వారి మెమోరియల్ తరపున మాకు ఒక పదిహేను మందికి బెడ్షీట్లను, ఓ టెన్ థౌజండ్ రేపు క్రిస్మస్కి వారికి మంచి భోజనం చేసి పెట్టమని ఓ టెన్ థౌజండ్ రూపీస్ గిఫ్ట్గా ఇచ్చారు. సార్కి మా మదర్ తెరిసా ఫౌండేషన్ నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇంకా సార్ ఇలాంటివి అనేకము జరిగించాలని మా వ్యక్తిగత ప్రార్థనలోనూ మా మా ట్రస్ట్ తరపున ప్రార్థిస్తూ ఉంటాము. ఇంకా నెక్స్ట్ ఇయర్ మా సంస్థని ఇంకా గుర్తు చేసుకొని మంచిగా మా సంస్థకి సార్ ద్వారా మాకు మంచి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఈ ఉదయగిరి పట్టణంలో మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తున్నటువంటి శ్రీమతి జయసుధా గారు మరి మధ్యాహ్నం పూట మరి పేదలను భోజనం ఏర్పాటు చేయడం జరుగు- జరుగుతూ ఉన్నది. మరి దానికి ఎడ్నమ్మ మెమోరియల్ క్రిస్టియన్ ఫౌండేషన్ తరఫున మరి క్రిస్మస్ సందర్భంగా వాళ్ళకి భోజనం ఏర్పాటు చేయడం కొరకు పదివేల రూపాయల ఆర్థిక సహాయం చేయడం అయింది. పదివేల ఆర్థిక సహాయానికి ఆమె అందిస్తూ ఉన్నాం.